హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను కిచెన్ అంతా కూడా డీప్ క్లీనింగ్ అన్నది చేస్తున్నాను. ఒక 1 మంత్ అలా అవుతుంది. ఇంతకు ముందే క్లీన్ చేశాను మొత్తం అంతా కూడాను. బట్ ఏంటంటే బొద్దింకలు అవి ఎక్కువగా తిరుగుతున్నాయి, ఎందువల్ల ఏంటో అస్సలు అర్థం కావడం లేదు. నేను అప్పటికి జియోమార్ట్లో కాక్రోచ్ యాంటీజెల్ అనేసి అది ఆర్డర్ పెట్టి ఇంతకుముందు 1-2 సార్లు అయితే పెట్టాను. బట్ నాకైతే పెద్దగా రిజల్ట్ ఏమీ రాలేదు. అవి ఏం చేస్తున్నాయంటే ఆ మందు పెట్టిన దగ్గర తప్పించి మిగిలిన చోట్ల అంతా కూడా తిరుగుతున్నాయి. ఆ యాంటీ క్రాక్ జెల్ అన్నది అంతగా ఉపయోగపడినట్టయితే నాకేం అనిపించలేదు. ఎందుకంటే మనం ఒకసారి మందు పెట్టామంటే కుప్పలు కుప్పలు పడిపోతున్నాయని చాలా వీడియోస్లో అయితే చూపిస్తున్నారు. బట్ నాకైతే అంత రిజల్ట్ ఏమీ రాలేదు, ఉన్నది ఉన్నట్టుగా నిజం చెప్పేస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే నేను మందు పెడుతున్నాను కదా, దాని మీద నుండి తిరిగి వెళ్ళిపోతున్నాయి అవి, అసలు ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు. బట్ స్టార్టింగ్లో మాత్రం కొన్ని అయితే బాగా చనిపోయాయి. అండ్ కొన్ని రోజులకి బయటకి అయితే కనబడట్లేదు. బట్ ఇప్పటికీ కూడా అక్కడక్కడ తిరుగుతూనే ఉన్నాయి. ఏంటబ్బా ఎక్కడి నుంచి వస్తున్నాయా అనేసి మొత్తం అన్నీ తీసేటప్పుడు మా దగ్గర ఒక బ్రెడ్ టోస్టర్ అయితే ఉంది. ఆ బ్రెడ్ టోస్టర్కి కన్నాలు కన్నాలుగా ఉంటాయి కదా, మొత్తం అది దులిపేటప్పటికి వచ్చాయి కదా, అందులో మొత్తం బొద్దింకలు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అందులోనే ఉన్నట్టున్నాయి. చాలా వచ్చాయి అందులో అయితే మాత్రం బొద్దింకలు దులుపుతున్న కొద్దీ అలా వస్తూనే ఉంది. ఇంకా అదైతే బయట పెట్టేశాము. ఇక్కడ మా వర్షిత అయితే బాగా హెల్ప్ చేస్తుంది, ఇచ్చిన ప్రతి సామాన్లు కూడా తీసుకొని వెళ్ళి పెడుతుందన్నమాట. ఇన్నాళ్ళ కాదు, కొంచెం పెద్ద అవుతున్నారు కదా, వాళ్ళకి అర్థమవుతున్నట్టుంది. నేను ఒకటి అన్నాను అనమాట, వర్షు ఈసారి నుండి ఎప్పుడైనా సరే ఇల్లు సర్దేటప్పుడు మీరు ఉన్నప్పుడే సర్దుతాను, కొంచెం హెల్ప్ చేస్తున్నారు కదా అనేసి అన్నాను. అమ్మ అదేంటి ఇన్నాళ్ళు నేను ఉన్నప్పుడు ఇల్లు అది సర్దకూడదు అనేదానివి కదా, ఇప్పుడు ఇలా అంటున్నావు అనేసి అడుగుతుంది అనమాట. ఏం లేదమ్మా, కొంచెం హెల్ప్ చేస్తున్నారు కదా అందుకనేసి అన్నాను
అని చెప్పానమాట. అప్పుడేమో మా వర్షు ఆహా ఓకే మమ్మీ అయితే ఈసారి అలానే చేద్దాం అన్నది. ఇక్కడైతే ఈ షీట్లు చూడండి, ఇవైతే నేనే తయారు చేశాను. న్యూస్ పేపర్లు అవి వేయడం వల్ల ఏమో ఎక్కువ బొద్దింకలు అవి వస్తున్నాయి అనేసి లాస్ట్ టైము నీట్గా సర్దేసి ఇవి నేనే రెడీ చేసి వేశాను. ఇవి దేంతో చేశానంటే మా దగ్గర అయితే కొన్ని పెద్ద ఫ్లెక్సీలు ఉంటే వాటిని కట్ చేసి కబోర్డ్ సైజ్ ఎంతైతే ఉందో అంత సైజుకి అయితే కట్ చేసి వేయడం జరిగింది. ఇవి వేసిన తర్వాత కూడా మధ్యలో ఒకసారి మొత్తం అన్ని క్లీన్ చేసి వేశాను. ఎక్కువ రోజులు ఏమీ అవ్వట్లేదు, జస్ట్ ఒక 2-3 మంత్స్లోనే ఒక 2 టైమ్స్ అయితే ఇలా దులుపుంటాను. బొద్దింకలు విపరీతంగా తిరిగేస్తున్నాయి. ఈ యాంటీ క్రాక్ జెల్ అయితే అస్సలు యూజ్ అయినట్టు నాకు ఏం అనిపించడం లేదు. మా ఇంట్లో అయితే చిమ్నీ అది లేదు, బట్ లోపల వండుతున్నప్పుడు హీట్ ఏదైతే ఉంటుందో అది బయటికి వెళ్ళిపోవడానికి మా ఆయన అయితే ఒక ఫ్యాన్ లాంటిది ఫిక్స్ చేశారు అక్కడ. మరీ అంత వేడి పోకపోయినా సరే కొంచెం హీట్ అన్నది బయటికి వెళ్తుంది. మా కిచెన్లో పెద్దగా విండోస్ అవి ఏమీ లేవు, ఇల్లంతటికీ కూడా విండోస్ ఉండడం చాలా తక్కువ.
అండ్ ఈ ఫ్యాన్లో నుండి అయితే గ్రీజ్ అలా కారిపోతూ ఉంటుంది. చూడండి ఎలా కారిపోతుందో. దీనికి ఏదైనా టిప్ ఉంటే చెప్పండి. అండ్ ఎప్పుడు ఈ సామాన్లు సర్దుతాం అనుకున్నా సరే పాతకాలంలో తవ్వకాల్లో బయటపడ్డ నిధుల్లాగా ఇలా సామాన్లు తీస్తున్న కొద్దీ వస్తూనే ఉంటాయి. ఇగోండి ఇక్కడ నేను యూజ్ చేసింది ఇదే బొద్దింకల గురించి. గత 3-4 నెలలుగా ఇదే యూజ్ చేస్తున్నాను. ఇది ఒక్కసారి కనుక మనం యూజ్ చేసామంటే 6 నెలల వరకు కూడా ఇంట్లో ఒక్క బొద్దింకైనా ఉండదంటారు. బట్ ఇప్పటికీ నేను చాలాసార్లే పెట్టాను, నాకైతే ఏం తగ్గినట్టుగా అనిపించలేదు. ఇవి పెట్టిన ప్లేస్ దగ్గర నుండి మరొక ప్లేస్కి మరొక ప్లేస్కి అలా షిఫ్ట్ అవుతున్నాయి తప్పించి మొత్తం పోవడం అయితే జరగట్లేదు అనమాట. నేను మొత్తం కబోర్డులు అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని ఆ కబోర్డులో మూలలంట మొత్తం అంతా కూడా ఈ జెల్ అన్నది అప్లై చేస్తున్నాను. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కార్నర్స్లో వాటిల్లో పెట్టేస్తున్నాం కదా, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకండి. గబుక్కుని పిల్లలు ఏంటావా అనేసి తీసి నోట్లో కనుక పెట్టారంటే చాలా డేంజర్ అయిపోతుంది. ఇంక మా పిల్లలిద్దరూ సామాన్లు బయట పెట్టి పెట్టి అలసిపోయినట్లున్నారు, కూర్చొని ఆడుకుంటున్నారు అనమాట. నేనైతే ఇక్కడ మీకు ఇందాక చూపించాను కదా షీట్లు, ఆ షీట్లు అయితే ఉతుకుతున్నాను. ఇక్కడ కొంచెం సబ్బు పెట్టి బ్రష్ పెట్టామంటే మళ్ళీ తెల్లగా వచ్చేస్తుంది. ఒక్కొక్కటి అయితే ఉతుకుతున్నాను. మా పిల్లలిద్దరూ ఈ సామాన్లు అన్నీ తెచ్చి ఇక్కడ మంచం పక్కన అయితే పెట్టేశారు. ఈ ముందుకు పెట్టమంటున్నాను. మా చరణ్ అయితే ఆ డబ్బాతో ఆడుతున్నాడు. వీడికి ఏం నచ్చిందో ఏంటో ఆ డబ్బా. నా దగ్గరలోకి తెచ్చి పెట్టారా సామాన్లు అన్నీ అంటే కెమెరా ముందుకు వచ్చి స్టిల్ ఇస్తున్నాడు అనమాట. వాడు తెచ్చి పెట్టాడని తెలియడం కోసమేమో. మా పాప అయితే అలా నసుకుతుంది, అమ్మ తే అమ్మ అంటే ఏం తేవడం లేదు, అలా కూర్చుండిపోయింది. ఇక్కడ తెచ్చినప్పటికే అలిసిపోయింది అనమాట. ఇంక పిల్లలిద్దరికీ ఈ సెలవుల్లోనే ఇలా ఏదో ఒకటి యాక్టివిటీ అయితే చేయించాలి. మనం ఇది పిల్లలకి పని చెప్తున్నాం అన్నట్టు ఫీల్ అవ్వకుండా వాళ్ళ చేత ఏదో ఒక యాక్టివిటీ పనులు కనుక చేయించామనుకోండి, వాళ్ళ బ్రెయిన్ కొంచెం షార్ప్ అవుతుంది. లేదంటే ఈ మధ్యన పిల్లలందరూ కూడా ఏం చేస్తున్నారంటే టీవీలు చూడడం, ఫోన్లు చూడడం ఇలా చేస్తున్నారు కదా, దీనివల్ల వాళ్ళ బ్రెయిన్ డెడ్ అయిపోతుంది. ఇంకా వాళ్ళ బ్రెయిన్ ఏం చేద్దామన్నా సరే ఇంకొక దాని మీద డిపెండ్ అయిపోవడం నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి మనం ఇప్పటి నుండే మన పిల్లలకి కొన్ని కొన్ని పనులు అయితే అలవాటు చేయడం వాళ్ళకే మంచిది. వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుతుంది. ఇలా ఫోన్లకి టీవీలకి అలవాటు పడిపోరు. మనం ఇలాంటి పనులని కాకపోయినా సరే డ్రాయింగ్ వేయించడం ఇలాంటి కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి కదా, స్కేటింగ్ అని, ఇప్పుడు మరీ స్కేటింగు ఇలా ప్లేయింగ్ కూడా చేయిస్తూ ఉండాలి. ఓన్లీ ఫోన్లు టీవీలు ఇలా అలవాటు చేయకండి. సో వీళ్ళు తెమ్మంటే తేలేదు, ఇంకా నేను పెట్టుకొని తోముతూ ఉన్నాను. ఆ లోపల మా పాప అయితే వచ్చి పెడుతుంది అనమాట సామాన్లు. నేను కూడా తోముతానమ్మా అంటుంది. ఇంకా నేను ఉతికాను కదా ఇందాక, ఆ మ్యాట్స్ అయితే అవన్నీ ఆరబెట్టింది మా పాపే. ఇంకిద్దరు కూడా అందిస్తున్నారు. మా చరణ్ అయితే బాగా హెల్ప్ చేశాడు, చాలా బాగా చేశాడు. ఏదైనా సరే చెప్పగానే వింటాడు.
ముద్దొస్తాడనమాట.
మన పిల్లలకి మన దిష్టి ఎక్కువగా తగులుతుంది. చూడండి ఇక్కడ మా చరణ్ ఎంత చక్కగా తీసుకుని వెళ్తున్నాడో ఒక్కొక్క సామాన్లు. ఇంక ఈ సామాన్లన్నీ నేను తోమితే మా చరణ్ వర్షు కలిపి ఇలా కాలేశారు. మా వర్షు కూడా కొన్ని తోముతానని ప్రయోగాలు అయితే చేసింది, కానీ ఒక రెండు తోమేసరికి అమ్మ చేతులు నొప్పి వస్తున్నాయి అనేసి పక్కన పెట్టేసింది. ఇంకా అవన్నీ తోమడం అయిన తర్వాత చూడండి ఇక్కడ ఇవన్నీ ఎంత తెల్లగా వచ్చేసాయో ఆరిపోయి ఎండకి. ఎండ అయితే చాలా గట్టిగా కాస్తుంది. ఎండాకాలం ఇంకా స్టార్ట్ అయ్యిందో లేదో పూర్తిగా, కానీ ఎండలు మాత్రం దగదగా మండిపోతున్నాయి. ఎందుకు స్టార్ట్ అవ్వలేండి, నాలుగో నెల వచ్చేసింది కదా, కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఇంక ఈ నెల పోయిందంటే మరీ ఎక్కువగా ఉంటాయి. పిల్లలకి ఈ వారంలో అయితే హాలిడేస్ కూడా ఇచ్చేస్తారేమో. ఇంకా మంగళవారం అయితే మా ఊర్లో పండగ ఉంది. ఏదో పనిలో పని ఇది అది రెండు అవుతాయి అనేసి ఇలా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. కబోర్డ్లో అయితే ఉతికేసి ఆరబెట్టుకున్నాను కదా, ఆ షీట్లు అయితే తెస్తున్నాను. యాక్చువల్గా నాకు ఇవి చెయ్యాలని ఐడియా ఎలా వచ్చిందంటే మీషోలో చాలామంది రివ్యూస్ అయితే ఇస్తున్నారనమాట. మన కబోర్డ్లో ఇలాంటి స్టిక్కర్స్ అంటించుకుంటే బాగుంటుంది అంటే వాల్ స్టిక్కర్స్ ఉంటాయి కదా అవి అనమాట. ఈ స్టిక్కర్స్ వేస్తే లుక్ బాగుంటుంది అది ఇది అనేసి. సో నేను కొందామని చాలాసార్లు మీషో అయితే ఆన్ చేశాను. బట్ మళ్ళీ ఎందుకు డబ్బులు వేస్ట్ ఏమో అలా థింక్ చేసి మళ్ళీ ఆగిపోతూ ఉండేదాన్ని. అలా ఆగిపోతూ ఆగిపోతూ ఒకరోజు అయితే నా దగ్గర కొన్ని ఇలాంటి ఫ్లెక్సీలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఉంటే అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. నా దగ్గర సిజర్ ఉంది, మార్కర్ ఉంది, ఇలా అన్నీ ఉన్నాయి కదా, నేనే ఎందుకు రెడీ చేయకూడదు షీట్స్ కింద. ఆ స్టిక్కర్లు అనుకోండి ఎప్పటికప్పుడు మళ్ళీ మనం తీసి వాష్ చేసేటట్లు ఉండవు కదా, కాబట్టి ఇలా గనక మనమే సెట్ చేసుకుంటే వాష్ చేసి మళ్ళీ వేసుకోవచ్చు, నీట్గా ఉంటాయి అనేసి అనిపించింది. ఇంక వెంటనే ఇలా చేశాను. చాలా బాగా వర్కౌట్ అయ్యింది. కబోర్డ్లకి అన్నీ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాష్ చేసి మళ్ళీ వేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. మీ దగ్గర కూడా ఫ్లెక్సీలు అవి ఉంటే ఇలా ట్రై చేయండి. అన్నిటికీ కూడా మనం చూసిందల్లా కొనేస్తే డబ్బులు వేస్ట్ అవుతాయి. కాబట్టి మనకి ఏది అవసరం ఉంటుందో ఆ ఐటమ్స్ మాత్రమే కొనుక్కోవాలి. ఇంకా పైన షెల్ఫ్ ఉంది కదా, దానికైతే చేయలేదు ఆ షీటు, అందుకే పై కబోర్డ్లో న్యూస్ పేపర్స్ వేస్తున్నాను. న్యూస్ పేపర్స్ వేయకూడదు అనేసి కొంతమంది అయితే అంటూ ఉంటారు. న్యూస్ పేపర్స్ వేయడం వల్ల మనకి చిన్న చిన్న పేపర్ పురుగులు అయితే వచ్చేవి అప్పుడు. బట్ న్యూస్ పేపర్లు ఎప్పుడైతే ఆపేసానో ఆ పేపర్ పురుగులన్నీ కూడా పోయాయి. అంటే చాలా చిన్న చిన్న పురుగులు అనమాట. ఈ బొద్దింకలనే కాకుండా అప్పుడు ఆ పురుగులు కూడా ఉండేవి. బట్ ఎప్పుడైతే పేపర్లు వేయడం మానేసానో ఆ పురుగులు అయితే మాయమైపోయాయి. ఇంకా కబోర్డ్లు అన్నీ కూడా సామాన్లు ఇలా అయితే సర్దేశాను. ఇంకా నాకు ఒకే ఒకటి మిగిలి ఉంది. గిన్నెలన్నీ తీసేసి ఆ గిన్నెల స్టాండ్ అక్కడే తోమేసి కడగాలన్నమాట. ఇప్పుడు అది పెట్టానంటే ఇల్లంతా కూడా వాటరీ వాటరీగా అయిపోతుంది. సో అందుకోసమనే ఇప్పుడు ఆ పని అయితే పెట్టుకోలేదు. ఇంకా 11 అయిపోయింది, పిల్లలకి ఆకలేస్తుంది కదా, అందుకే బియ్యం అయితే కడిగి పెడుతున్నాను. ఇంకా కర్రీ అది ఏమీ వండలేదు.
ఇంక సామాన్లన్నీ ఎక్కడవక్కడే ఉన్నాయి. కిందనంతా ఏం చక్కబెట్టలేదు, పైన అంతా సర్దాను కదా, కిందనైతే చెత్త చెత్తగా ఉంది. రైస్ పెట్టేసి అప్పుడు మిగతావన్నీ చక్కబెట్టేసి ఏదో ఒకటి వండుదాం అనుకున్నాను. ఇంకా మిగతా పని అంతా చేసేటప్పటికి 12:30 అలా అయిపోయింది. పిల్లలు ఆకలేస్తుంది అంటారు కదా, అందుకోసమని ఇంక ఎగ్ రైస్ అయితే చేసేసాను. మా బావ కూడా రాయగడ అయితే వెళ్ళారు. ఇంక సరేలే కదా అనేసి ఇలా సింపుల్గా అయితే వండేసాను. గ్యాస్ స్టవ్ దగ్గర, సింక్ దగ్గర మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తాను. ఇంకా గిన్నెల స్టాండ్ ఒక్కటే క్లీన్ చేయాల్సి ఉంది, అది మళ్ళీ ఖాళీ చూసుకొని ఇంకొక రోజు అయితే చేస్తాను. మొత్తం ఇల్లు అదంతా కూడా తుడిచేసాను. మొత్తం మీద చూడండి ఎలా సర్దాను. ఉదయం స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం అయిపోయింది మొత్తం అంతా ఇలా సర్దడానికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye.